అలాగైనా ఏమందుము? కృప విస్తరించవలనని పాపమందు నిలిచి ఉందుమా? అట్లా అనరాదు. పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దానిలో జీవించుదము? క్రీస్తు యేసులోనికి బాప్తిస్ము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్ము పొందితమని మీరు ఎరుగురా?
తమ్ముడు కొంచెం ఇటు వచ్చి.
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడినో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిసము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. మరియు ఆయన మరణమొక్కయు సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానము యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్థకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువవేయబడినని మనం ఎరుగుదుము.
ఆమె ప్రార్థన చేసుకుందాం. దేవుని సేవకురాలు మా అమ్మగారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన.
పాస్టర్ గారు.
ప్రార్థన.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, మీ ప్రేమను బట్టి మీ కృపను బట్టి నాయన ఈ సాయంకాల సమయంలో ప్రభా మీ ప్రసాదం యొక్క బిడ్డలు ఇరువురు కలిసి యవన బిడ్డలు నాయన పాప క్షమాపణ పొంది రక్షించబడి మారు మనసు పొంది మీ వాక్యానుసారంగా ప్రభా వారి పాపములు విషయంలో ఒప్పుకుని విడిచిపెట్టుకుని నాయన మీ దయను మీ కృపను పొందుకోవాలని మీ రక్షణ భాగ్యాన్ని బిడ్డలకు నాయన అనుగ్రహిస్తున్న విధానం బట్టి కూడా మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. నమ్మి బాప్తిసం నమ్మి నాయన రక్షించబడి వారు బాప్తీసం పొందుతారని సెలవిస్తున్న రీతిగా ప్రభా ఈ వాక్యాన్ని నమ్మి విశ్వసించి వారి జీవితాన్ని మీ కొరకు సమర్పించుకుని కావాలన్నా బ్రతుకుని నా ప్రభు కొరకు జీవిస్తామన్న తీర్మానం కలిగి ప్రభు యవన బిడ్డలు ఇరువురు కలిసి మీ నామాన్ని బాప్తీసాలకు సిద్ధపడుతుండగా మీ బిడ్డలు ఇరువురిని మీ కృపలో భద్రపరిచి బాప్తీస కార్యక్రమం మీరు నడిపించండి.
పాస్టర్ గారు, పాస్టర్ గారు ఇటు నుంచి అటు వస్తారా? ఎంటర్ ఇటు ఎంటర్ ఎంటర్ అవుతారు. ఇటు ఎంట్రన్సా? అటు ఎంట్రన్స్, ఇటు ఎగ్జిట్.
రానున్న దినాల్లో ప్రభా నాయన పాపము లోకములకు దూరంగా ఉండి ప్రభా నాయన ఈ లోకంలో ఎలా జీవించాలో మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని నాయన మరణంత వరకు కూడా నాయన మీకు సాక్షులుగా ఉండడానికి కూడా సహాయం చేసి నడిపించి నాయన యవన బిడ్డలు నీ వాక్యపు వెలుగులో వారి జీవితాలు చూసుకుంటూ మిమ్మల్ని మహిమపరుస్తూ సంఘానికి కుటుంబానికి మేలుకరంగా ఆశీర్వాదకరంగా మార్చి ఈ ఘనమైన నామానికే మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకుంటారని ఎటువంటి అంతరాయాలు ఆటంకాలు కలిగినను ప్రభా నా తండ్రి ఇది నీ కార్యక్రమాన్ని ప్రభా అందరూ విశ్వసించి ప్రభా నా ఈ కార్యక్రమంలో పాల్పొందుతున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించి ఆ బిడ్డల కొరకు నైనా మీ అనుదిన ప్రార్థనలో బిడ్డలందరూ కూడా సంఘమంతా కలిసి ప్రార్థించి రక్షణ విషయంలో నాయనా ఎదుగులాగున మీ కొరకు బలమైన సాక్షులుగా ఉండేలాగున బిడ్డలు మీ చేతులకు అప్పచెప్పుకుంటూ ఈ కార్యక్రమం అంతటిని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ మీ నామానికే మహిమాకర మహిమా ఘనత ప్రభావాలు తెచ్చుకుంటారు. ఆ ప్రభుని శ్రీరక్షకుడైన యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
యేసు ప్రభువుని పాపాల కొరకు సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడని నమ్ముతున్నావా?
నమ్ముతున్నానయ్యా.
యేసు ప్రభు దగ్గర నీ సొంత రక్షకునిగా నీ హృదయంలో అంగీకరించావా?
అంగీకరించానయ్యా.
యేసుక్రీస్తు కొరకు ఈ లోకంలో జీవించడానికి తీర్మానం చేసుకుంటున్నావా?
చేసుకున్నానయ్యా.
ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తావా?
జీవిస్తానయ్యా.
అమ్మా ఇలా చూడు, ఎట్లాగే అలాగా.
గట్టిగా నొక్కు, గట్టిగా నొక్కు.
డాడీ వైపు మమ్మీ వైపు చూడు. అయిన వెంటనే
కావ్యశ్రీ ఇచ్చేటువంటి సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారం బట్టి, సంఘం ఎదుట, దేవుని ఎదుట, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున
కంగారు పడమా.
చనిపోయి తిరిగి లేచాడని నమ్ముతున్నావా? నీ పాపాలు ప్రభు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఒప్పుకున్నావా? యేసు ప్రభు నీ పాపను క్షమించి నమ్ముతున్నావా? యేసు ప్రభు నీ సొంత రక్షకంగా నీ హృదయంలో చేర్చుకున్నావా?
ఇద్దరు మరి
యేసు ప్రభు కొరకు నీ లోకం నమ్మకంగా జీవించడానికి మరి సాక్ష్యం ఇవ్వడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, శోధనలు వచ్చినా దేవుని కొరకు జీవించడానికి తీర్మానం చేసుకున్నావా? రెండు చేతులు
ఉండండి అయ్యగా, నేను వస్తాను.
కొద్దిగా ముందుకు జరగండి, కొద్దిగా బరువైనట్టు తలకు తగలకుండా జాగ్రత్త.
ఏ బరువు కొద్ది ముందుకు జరగ, ముందుకు జరగ.
ఆ క్లాస్ తీసు చాలా లోతుందమ్మా.
కిందకి దిగలేరులే పాషం గారు, మీరు అట్టే ఉండండి పై మెట్టు మీద.
ఇంకా
అటు ఎవరున్నారు?
గట్టిగా మూసుకో.
అవతల పట్టుకో అమ్మా, చేయి పట్టుకో.
రెండేళ్ళు ఫస్ట్ వచ్చిన.
అమ్మడు పాడండి. మారాను మధురముగా మార్చిన నాడు, మారాను మధురముగా
మార్చినకు కనాను
నిదానం నిదానం.
బండాను పగుల కొట్టి దాహం తీర్చెను, నా సంకటములన్నీ తీరిపోయే.
నన్ను దాటిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, నా సంకటములన్నీ తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
తీసారా తీసారా? యేసు ప్రభు నీ పాపల కొరకు సిలువలో మరణించి తిరిగి లేచి నమ్ముతున్నావా?
లాస్ట్ వచనం పాడుకుందాం. మా అమ్మడు ఒకటి దగ్గర ఉండి
నీ పాపాలు ప్రభు దగ్గర ఒప్పుకున్నావా? నీ పాపం యేసు ప్రభు క్షమించి నమ్ముతున్నావా?
లాస్ట్ వచనం అందరూ కలిసి పాడు.
ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ప్రభు గారు జీవించిన తీర్మానం చేసుకున్నావా?
ఉండండి, ఆవిడ వస్తుంది. జ్యోతి గారు రండి. జ్యోతమ్మ
అమ్మా ఇదిగో ఇక్కడ
దేవుడు అమ్మా దేవుడు నాకు ఇచ్చిన అధికారం బట్టి సంఘం ఎదుట, లోకం ఎదుట, దేవుని ఎదుట తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున బాప్తిసమిచ్చున్నాను.
నా బలము నా ఆశ్రయము, నా బలము నా ఆశ్రయము, నా రక్షణ యేసయ్య, హల్లెలూయా.
ప్రవీణ్, యేసు ప్రభు నీ పాపముల కొరకు శిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి నమ్ముతున్నావా?
ఫస్ట్ వచ్చిన
నీ పాపములు యేసు ప్రభు ఒప్పుకున్నావా? నీ పాపములు యేసు ప్రభు క్షమించని నమ్ముతున్నావా? యేసు ప్రభు నోటితో ఒప్పుకుని హృదయంలో రక్షకుని అంగీకరించావా? ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా దేవునికి నమ్మకం జీవిస్తావా? నిజంగా? ఓకే.
ఆ చేతికి ఉండదు ఏంటి అడుగుతున్నారు
ఇది ఇది కూడా పాక పెట్ట.
ఫ్రెండ్షిప్ బ్యాండ్ అనుకోండి.
ఆమె ఇంకేమన్నా కాళ్ళు కానీ కాళ్ళు కానీ చేతులు
సెల్ ఫోన్ తీసావా?
ఉంటే ఈరా, మాకీరా మాకీరా సెల్ ఫోన్ అంటే మాకీరా.
కానీ ఫ్రెండ్షిప్ కార్డులు కానీ ఏమైనా ఉన్నా ఏం లేవు కదా? ఓకే.
ముక్కు మీద పెట్టు. నీళ్ళు ఇంకా
ఆ,
నీళ్ళు తక్కువ పెట్టారేంది?
ఉండాలి, ఇక టైం అయిపోయింది కానీ.
ప్రవీణ్ ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి దేవుని ఎదుట, లోకం ఎదుట, సంఘం ఎదుట తండ్రి, కుమార,
ఫస్ట్ వచ్చిన
గొర్రె పిల్ల.
పరిశుద్ధాత్మ నామమున బాప్తిసిస్తున్నాను.
గొర్రె పిల్ల
యోసేపు, యేసు ప్రభు నీ పాపల కొరకు సిలువలో చనిపోయి తిరిగి నమ్ముతున్నావా? యేసు ప్రభు దగ్గర నీ పాపాలు ఒప్పుకున్నావా? యేసు ప్రభు నీ పాపలను క్షమించి నమ్ముతున్నావా?
ఐదో వచనం బాగా.
యేసు ప్రభు నీ నోటితో ఒప్పుకుని హృదయంలో యేసు ప్రభు రక్షణ అంగీకరించావా? మరి ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, శోధనలు వచ్చినా యవనస్తుడిగా మరి ప్రభు కొరకు జీవించిన తీర్మానం చేసుకున్నావా? చేసుకున్నావా? యోసేపు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, లోకం ఎదుట, సంఘం ఎదుట, దేవుని ఎదుట, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామమున
ఆనందమే పరమానందమే, ఆనందమే
మరి ప్రేమించి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు ప్రభా మరి బిడ్డను పొందుపరిచినందుకు వందనాలు. ఇచ్చిన ఈ కొత్త నూతన జన్మను బట్టి దేవా దేవా నీకు స్తోత్రాలు. మరి ఇదిగో ప్రభా, బిడ్డని ఇద్దరు ఆడబిడ్డల్ని మరి ఇద్దరు మగ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకో. ఈ రోజు నుంచి వారిని సంఘానికి నీకు సాక్షిగా బ్రతకడానికి మీరు సహాయం దయచేయండి.
అవును దేవా, సహాయం.
అన్ని విధాలా నీలో నాయన విధేయత చూపేవారిగా ప్రభా, ఎప్పటికీ వెనకంజ వేయకుండా ప్రభు బిడ్డలు నాయన వారి జీవితంలో నూతనాత్మ దయచేయండి దేవా, నూతన అభిషేకము దయచేయండి.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
ఆయా నూతన నూతనముగా మారడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
జీవితాంతం కాపాడుకుంటూ నీలో బ్రతకడానికి మీరు సహాయము దయచేయండి. సంగమును బట్టి ప్రభా, ఇదిగో సహవాసాన్ని బట్టి ప్రభా, ఇదిగో వారిని ఆయన సాక్షులుగా మిమ్మల్ని చేసుకుని మీరు ఇచ్చినటువంటి నీటి బాప్తిస్మం ద్వారా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, ఇచ్చిన సేవకు జ్ఞాపకం చేసుకోమని బిడ్డలు ప్రతి దినము నీలో మొలిచే మొక్కలుగా మీరు సహాయం దయచేయండి.
అవును తండ్రి, స్తోత్రం.
అన్ని విధాలు ఆశీర్వదించండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్.
ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. బాప్తిస్మ కార్యక్రమం ప్రభావ మీకు మహిమకరంగా జరిగించాలి. మీకు సంఘం దీవించమని జరగబోతున్న సభల ప్రభావం ఇంకా జయకరంగా జరిగించండి. యేసుక్రీస్తు ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తం సంపూర్ణ జయం. అపవాది క్రియలకు అంత నాశనం కలుగాక. ఆమేన్.
బోలో యేసు రాజుకే, యూదుల రాజుకే, త్వరలో రానున్న యేసు ప్రభువారికే.
అందరికి వందనాలు. తిరిగి సాయంత్రం ఆరున్నర గంటలకి ఆ రెండో రోజు రెండో.